Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి, కార్యసిద్ధిని పొందటానికి గణపతికి సంబంధించి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా, విద్యారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగాలన్నా బుధవారం పూట పసుపు కలిపిన నీళ్లతో వినాయకుడి విగ్రహానికి అభిషేకం చేయాలి. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ నీళ్లలో కొద్దిగా పసుపు కలిపి ఆ పసుపు కలిపిన నీళ్లు వినాయకుడి విగ్రహం మీద పోయాలి. అలాగే గన్నేరు పూలలో ఎర్రగన్నేరు పూలు ఉంటాయి. ఇరవై ఒక్క ఎర్రగన్నేరు పూలు వినాయకుడి విగ్రహం దగ్గర ఉంచుతూ విద్యార్థులు ఓం సుముఖాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఓం సుముఖాయ నమః ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఇరవై ఒక్క గన్నేరు పూలు వినాయకుడి విగ్రహం దగ్గర ఉంటే అప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు చాలా బాగా రాణించగలుగుతారు, విద్యారంగంలో అత్యున్నత స్థాయికి ఎదగలుగుతారు. అలాగే మీ పిల్లలు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే తల్లిదండ్రులు గణపతి ఆలయంలో ఒక విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, గణపతి ఆలయంలో ఆవు నెయ్యితో బుధవారం పూట తల్లిదండ్రులు ఇద్దరూ కూడా జంట దీపాలు వెలిగించాలి. అంటే రెండు దీపాలు పక్కపక్కనే, రెండు ప్రమిదలు పక్కపక్కనే ఉంచి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆవు నెయ్యితో ఐదొత్తుల దీపాలు వెలిగించినట్లయితే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. ఈ జంట దీపాలు కనీసం ఐదు బుధవారాలు వెలిగించాలి. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉంటే ఆ శత్రుబాధల నుంచి బయటపడటానికి బుధవారం పూట గణపతిని ఎర్రటి మందార పూలతో పూజిస్తూ దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించాలి. దీనివల్ల శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరికైనా ఇల్లు కొనుక్కోవటం ఆలస్యం అవుతుంటే తొందరగా ఇల్లు కొనుక్కోవాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, స్థలాలు కొనుక్కోవాలన్నా, పొలాలు కొనుక్కోవాలన్నా, భూములకు సంబంధించిన తగాదాలు ఉంటే ఆ తగాదాల నుంచి బయటపడాలన్నా, అదేవిధంగా కోర్టు పరంగా సమస్యలతో సతమతమైపోతున్నప్పుడు ఆ కోర్టు సమస్యల నుంచి బయటపడాలన్నా బుధవారం పూట గణపతికి దేవాలయంలో జిల్లేడు పూలతో పూజ చేయించి వెలగపండు నైవేద్యం సమర్పించండి. ఇలా తొమ్మిది బుధవారాలు గణపతికి జిల్లేడు పూలతో దేవాలయంలో పూజ చేయించి వెలగపండు నైవేద్యం పెడితే భూ వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. భూమి తగాదాలు, ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. త్వరగా ఇల్లు కొనుక్కోవటం, భూములు కొనుక్కోవటం, స్థలాలు కొనుక్కోవటం, పొలాలు కొనుక్కోవటం జరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం వరిస్తుంది. అలాగే అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు బుధవారం పూట గణపతికి రాగులు కలిపిన అన్నాన్ని దేవాలయంలో నైవేద్యంగా సమర్పించండి.
ఆ తర్వాత ఆ రాగులు కలిపిన అన్నాన్ని దేవాలయ ప్రాంగణంలో గణపతిని స్మరించుకుంటూ భక్తులకు పంచిపెట్టండి. గణపతి ఆలయంలో రాగులు కలిపిన అన్నాన్ని భక్తులకు పంచిపెట్టినట్లయితే క్రమక్రమంగా మీకున్న రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే ఎవరైనా మీ పనులు ఆలస్యం అవుతూ ఉంటే, పనులు తొందరగా పూర్తి కావాలంటే, పనుల్లో విఘ్నాలు తొలగింపజేసుకోవాలంటే బుధవారం పూట గణపతికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టండి. దేవాలయంలో గణపతికి బెల్లం పొంగల్ నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆలయంలో భక్తులకు పంచిపెట్టినట్లయితే మీ పనుల్లో ఆటంకాలు ఉండవు, విఘ్నాలు ఉండవు, మీ పనులన్నీ తొందరగా పూర్తి చేసుకోవచ్చు. బుధవారం సందర్భంగా గణపతికి సంబంధించిన ఈ విధి విధానాలు పాటించండి, అన్ని సమస్యల నుంచి బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.